అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మహాలక్ష్మి పథకం మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల మీద క్లారిటీ రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వకపోతే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే వీడియో చాలామందికి చూపించడం జరుగుతుంది. ఓకే, చూడండి, మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు పథకాల గురించి అలాగే పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు కేటాయింపు గురించి మాట్లాడడం జరిగింది. ఉద్యోగస్తుల సమ్మె పైన కూడా వారైతే కొంచెం కోపడినట్టుగా అయితే కనబడ్డారు. సో ఎక్కడ కూడా అప్పు పుడతాం లేదని, బయట ఎక్కడ మనల్ని నమ్మడం లేదని, పూర్తిగా దివాలా తీసామని, నన్ను వండుకుని తిన్నా కూడా మీకు ఏమీ రాదని అయితే వారైతే డైరెక్ట్ వీడియోని విడుదల చేయడం జరిగింది. ఎవరో కూడా ఉద్యోగస్తులు ఇలాంటి సమ్మె లాంటివి చేస్తే వారు దయచేసి అది గమనించాలని అయితే వారు చెప్పడం జరిగింది. ఎవరి మీద సమరం చేస్తామని నిన్న అలాంటివి వేయొద్దు, ఎందుకంటే మాకు వచ్చే ఆర్థిక వనరులు ఏవైతే ఉన్నాయో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది వేల కోట్లు వస్తాయి. అయితే మొత్తం ఈ యొక్క తెలంగాణని ఒక నెలపాటు నడిపించాలంటే ఇరవై రెండు వేల కోట్లు అయితే అవసరం అవుతాయని సీఎం రేవంత్ రెడ్డి గారు స్వయంగా చెప్పడం జరిగింది. సో కొంతమందికి జీతాలు ఒక నెల పడతలేదు, ఒక నెల పెన్షన్ రెండో నెలలు ఎందుకు ఇస్తున్నామంటే సో వచ్చినటువంటి డబ్బులు ఒకరిని కాపి ఇంకొకరికి ఇస్తున్నామని తెలియజేయడం జరిగింది. పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు ఆ నికర ఆదాయం వస్తూ ఉంటే ఇరవై రెండు వేల కోట్లు అవసరం అవుతుంది. ఎవరి దగ్గరికైనా అప్పు వెళ్దామంటే వాళ్ళు సహకరించట్లేదు. కేంద్రం దగ్గరికి వెళ్ళి అడుగుదామంటే కేంద్ర ప్రభుత్వంలో మనోళ్ళు లేరు కనుక మనకైతే చిన్నచూపు అయితే వస్తుంది. సో ఉద్యోగస్తులకి జీతాలు ఇస్తుంటే ఇంకొకరికేమో ఈ కాంట్రాక్ట్ ఉద్యోగులకి ఇవ్వలేకపోతున్నాం. అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగులకి ఇస్తే ఈ యొక్క అంగన్వాడీ టీచర్లు ఇలాంటి వారికి ఆపడం జరుగుతుంది. పెన్షన్లు కూడా ఎక్కువ రోజులు ఆగటం ఎందుకనంటే తగినన్ని నిధులు లేకపోవడం వల్ల ఈ యొక్క ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో ఇవి అమలు చేయడం లేట్ అవుతుంది. ఒకవేళ ప్రభుత్వ పథకాలు ఇవ్వాలంటే నూనె రేట్లు, కరెంటు బిల్లు, అలాగే కూరగాయల రేట్లు పెంచాల్సి వస్తుంది. అప్పుడు ప్రభుత్వం మీద ఇంకా వ్యతిరేకత వస్తుంది. సో ఈ లోపు శాంతి భద్రతలకు ఏమంటే ఎటువంటి లేకుండా ఉంటే మనకు పెట్టుబడులు వస్తే పెట్టుబడుల ద్వారా మనం ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, అప్పుడు పథకాలు అయితే అమలు చేస్తామని తెలియజేయడం జరిగింది. అయితే చాలామందికి ఆసరా పెన్షన్ల పెంపు, అలాగే మహాలక్ష్మి పథకం పెంపు ఎప్పుడు ఇస్తారనేది చాలామంది సందేహాలు ఉన్నాయి. దాని మీద అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సంక్షేమ పథకాలు అయితే ప్రస్తుతానికి ఎటువంటివి లేవు. ప్రస్తుతానికి అయితే ఉచిత గ్యాస్ సిలిండర్లు ఏవైతే ఉన్నాయో ఐదు వందలకి సిలిండర్, ఉచిత కరెంటు ఏవైతే సన్న బియ్యం ఉన్నాయో ఇవే నడిపిస్తాము. మరలా మనకు ఆదాయం పెరిగిన తర్వాత ఈ యొక్క మహిళలకి రెండు వేల ఐదు వందలు పెన్షన్ల పెంపు లాంటివి ఉంటాయితే ఉండడం జరిగింది అనేది వారు తెలియజేయడం జరిగింది అనమాట. సో ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.